Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయము శుక్రవారాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు దేవాది దేవునికి స్తోత్రములు. ఈ ఉదయకాల శుక్రవారము ఉపవాస ప్రార్థన ఉదయం ఉంటుంది, సాయంత్రం ఉంటుంది. విషయాన్ని అందరూ గమనించండి. అందరూ ప్రార్థన చేయటానికి రండి. రండి ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన ఒక లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి లూకా సువార్త 8వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. 8:22 లూకా శుభవార్తలో చదువుకుందాం. మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి పోదమని వారితో చెప్పగా, వారు ఆ దోణిను త్రోసి బయలుదేరిరి. వారు ఎల్లుచుండగా ఆయన నిద్రించెను. అంతలో గాలివాన సరస్సు మీదికి వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ప్రతి ఉదయము ఉదయకాలము దేవుని స్వరం వింటూ దేవునితో సావాసం చేస్తూ లేఖనాన్ని అర్థం చేసుకుంటూ ప్రార్థన చేస్తూ మా కొరకు కూడా ప్రార్థన చేస్తున్న బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు అందించాలనుకున్నటువంటి సందేశం ఏమిటంటే, ఈ లోకంలో మనము జీవిస్తున్నప్పుడు ఈ లోకపు జీవనయాత్రలో మనకు వస్తున్నటువంటి సమస్యలు, మనకు వస్తున్నటువంటి బాధలు, మనకు వస్తున్నటువంటి ఇరుకు ఇబ్బందులు అన్నిటి గురించి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాలనుకున్నటువంటి కొన్ని మాటలు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే, Yesukreesthu ప్రభువారు శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు, యేసు ప్రభుతో తన శిష్య బృందం ప్రయాణం చేస్తున్నప్పుడు, యేసు ప్రభుతో శిష్యులు వెళ్తున్నప్పుడు ఒక ఊరి నుండి ఆ ఊరికి ఇంకొక ఊరికి వెళ్ళవలసి వచ్చింది. ఆ వెళ్ళేటప్పుడు మరి ఒక పడవ ప్రయాణం చేయాలి. ఆ పడవ ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో ఆ పడవ యేసు ప్రభు ఎక్కారు. ఆ తర్వాత ఆయనతో ప్రయాణం చేస్తున్నటువంటి ఆయన శిష్యులు ఆ పడవ ఎక్కారు. ఎక్కిన తర్వాత Yesukreesthu ప్రభువారు కాస్తంత మరి అలసట తీర్చుకోవాలని అలాగా దోణిలో పడుకొని కొంచెం నిద్రపోయారు. నిద్రపోయిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, దోణి నిండెను. దోణె నిండెను. దేనితో నిండెను? ఆ నీళ్లతో నిండెను. దోణి ఆ నీళ్లతో నిండింది. ఆ నీళ్లతో దోణి నిండేసరికి ఆ పడవలో ఉన్న వారందరికీ, Yesukreesthuతో ప్రయాణం చేస్తున్న శిష్య బృందాన్ని అందరికీ అపాయకరము వచ్చింది అని వారు గ్రహించారు. అపాయములు, అపాయకరము, ఈ అపాయకరాన్ని ఎలా తప్పించుకోవాలి అని ఆందోళనకు గురైపోయినట్లు మనకు అక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. మళ్ళీ చదువుకుందామా? ఏమనుందంటే, మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోణి ఎక్కి సరస్సు ఆదరికి పోదమని వారితో చెప్పగా, వారు ఆ దోణె తోసి బయలుదేరిరి. వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. అందులో గాలివాన సరస్సు మీదికి వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. వారు అపాయకరమైన స్థితిలో ఉన్నారు. అయితే ఈ అపాయకరమైన స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఆ స్థితిలో నుండి వారిని తప్పించేది అపాయకరమైన స్థితిలో ఉండిరి అని ఉంది కదా. అపాయకరమైన స్థితిలో నుండి వాళ్ళని తప్పించేది ఎవరంటే దేవుడు. దోన్నె నీళ్లతో నిండింది. ఈరోజు దేవుని పిల్లలు, పరిశుద్ధులు చేయవలసిన పని ఏమిటి అంటే, ఈ యొక్క ప్రయాణాన్ని జాగ్రత్తగా ప్రయాణం చేయటము, దేవునితో నడవటము, దైవ జ్ఞానం పొంది ప్రయాణం చేయటము, మరి దేవుణ్ణి అడిగి ఆలోచించి ముందుకెళ్ళాలి. ఓకేనా? అయితే ఈ అపాయకరమైన స్థితి రావటానికి కారణం ఏమిటి అని మనం ఇంకా గమనిస్తే కొంచెం ముందుకెళ్తే, నెహేమియా గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట కనపడుతుంది. నెహేమియా గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనంలో ఏమని కనబడుతుందంటే, అప్పుడు యూదావారు బరువులు మోయవారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా. ఉన్న చెత్త విస్తారము. ఈ విషయాన్ని జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. ఉన్న చెత్త విస్తారమైందంట. చెత్త కాస్తుంది, అది విస్తారమైంది. ఎందుకు విస్తారమైంది అంటే, యెరూషలేం ప్రాంతంలో, యెరూషలేం పట్టణంలో మరి విశ్వాసులందరూ ఇంచుమించు కొన్ని సంవత్సరాలు ఆ యెరూషలేము యూదులు, యెరూషలేము దారులు, యెరూషలేములో ఉన్న ఆ వీధులు, ఆ రోడ్లు, ఆ ప్రాంతాలను తుడవక, మనుషులు లేక పట్టణాన్ని విడిచి పారిపోవటం వల్ల ఆ రోడ్లు చెత్తతో నింపబడ్డాయి. ఆ రోడ్లు చెత్తతో నింపబడ్డాయి. నింపబడిన చెత్త అది ఎత్తటానికి కూడా చాలా కష్టమైంది. ఆ చెత్త విస్తారమైంది. ఆ విస్తారమైనటువంటి ఆ చెత్త తీయటానికి ఇప్పుడు బరువు అయిపోయింది, భారం అయిపోయింది. అయితే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఈరోజు నేను యేసు ప్రభు బిడ్డను, లేదంటే నేను సేవకుణ్ణి, సేవకురాల్ని, యేసు రక్తంలో కడగబడినటువంటి బిడ్డలు మేము, విశ్వాసులము, ప్రార్థన పరులము అనుకుంటున్న వారు గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, చెత్త పేరుకుపోతుంది, చెత్త విస్తారంగా పేరుకుపోతుంది. ఆ చెత్తను తొలగించాలి. ఆ చెత్తను తొలగించకపోవటానికి కారణం ఏంటంటే, యెరూషలేము వీధుల్లో శుభ్రత లేదు, యెరూషలేము వీధుల్లో మనుషులు తగ్గారు, యెరూషలేములో చెత్త పేరుకుపోయింది, ఆ చెత్త విస్తారమైంది. ఈరోజు విశ్వాసుల యొక్క మేము దేవుని పిల్లలము, దేవుని సేవకులము, దేవుని పనివారం అని చెప్పుకుంటూ, ప్రార్థన పరులము అని చెప్పుకుంటున్నటువంటి వారి హృదయము లేదంటే మనసు, ఆలోచన విధానము, తలంపుల్లో విస్తారమైన చెత్త పేరుకుపోయినది. విస్తారమైన చెత్త పేరుకుపోయినది కాబట్టి అపాయకరమైనటువంటి పరిస్థితులు మన మీదికి వస్తున్నాయి, మనలోనికి వస్తున్నాయి, మనతో యుద్ధము చేయటానికి వస్తున్నాయి. కాబట్టి ఆ చెత్త, పేరుకుపోయినటువంటి చెత్తను తొలగించాలంటే దానికి పౌలు భక్తుడు ఒక స్పష్టమైన వివరణ ఇస్తున్నాడు. ఏంటంటే, దైవ చిత్తాన్ని నెరవేర్చకుండా సొంత ఆలోచనలు నెరవేర్చుకోవటానికి, సొంత విషయాలను జరిగించుకోవటానికి మీరు ముందుకెళ్ళకండి. దైవ చిత్తాన్ని నెరవేర్చండి. దైవ చిత్తాన్ని నెరవేర్చకుండా ఒక ఆటంకము మిమ్మల్ని అడ్డగిస్తుంది అంటాడు అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 10వ అధ్యాయము 5వ వచనంలో చదువుతున్నాను. రెండో కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం. మేము తర్కములను, మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి కట్టడమును పడదోసి, ప్రతి కట్టడమును పడదోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లుగా చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు